నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ పరిధిలో అణగారిన వర్గాల అభ్యున్నతికి పోరాడి హక్కులు సాధించిన మహనీయుడు డాక్టర్ బీ ఆర్ అంబేద్కర్, టీ పీ సీ సీ ఉపాధ్యక్షుడు తోటకూర వజ్రష్ యాదవ్. ఈ దేశాభివృద్ధికి కొలమానం అంబేద్కర్ ఆలోచన విధానమేనని, అణగారిన వర్గాల హక్కుల కోసం తన జీవితానికి త్యాగం చేసిన మహనీయుడు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ అని చెన్నూరు టీ పీ సీ సీ ఉపాధ్యక్షుడు, మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ తోటకూర వజ్రష్ యాదవ్ అన్నారు. ఆదివారం ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో అంబేద్కర్ ఆశయ సాధన సమితి, అంబేద్కర్ జ్ఞాన మాల 200 వారానికి చేరిన సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూల మాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ, అంబేద్కర్ ఆలోచన విధానమే ఈ దేశంలోని అన్ని వర్గాల అభ్యున్నతికి దోహదపడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, DICCI founder Narra Ravikumar, single window chairman Singireddy Ram Reddy, ఘట్కేసర్ municipality అధ్యక్షులు ముత్యాలు యాదవ్, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు మేకల దాస్, అంబేద్కర్ సంఘం ప్రధాన కార్యదర్శి ఈరీటం శ్రీనివాస్, ముల్లి జంగయ్య యాదవ్, డాక్టర్ మీసాల మల్లేష్, మీసాల అరుణ్ కుమార్, నత్తి మైసయ్య, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, జియా పెళ్లి బద్రి, బర్ల రాధాకృష్ణ, మేడబోయిన వెంకటేష్ ముదిరాజ్, ఉల్లి ఆంజనేయులు, ఘట్కేసర్ మున్సిపాలిటీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బొక్క సంజీవరెడ్డి, కడపోల్ల మల్లేష్, కడప ఈశ్వర్, మోత్కుపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
ఇక్కడ ఎప్పుడైతే అంబేద్కర్కు వర్ధంతి మరి జయంతికే ఉండే సందర్భంలో మరి ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో వారం వారం 200 వారం వరకు వచ్చినట్టయితే దానికి కారకుడు మా రవాణా గారు, డిక్కీ స్థాపించినటువంటి గొప్ప వ్యక్తి. మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎంఐఎంలు మన వేదికపై ఉన్నారు. అందులో మహేష్ గౌడ్.
ముఖ్య అతిథులుగా వచ్చిన వజ్రేష్ అన్న గారికి మరియు రవన్న గారికి మరియు సుధీర్ రెడ్డి అన్న గారికి మరియు వేముల మహేష్ అన్న గారికి, చందన్న గారికి, అందరికీ కూడా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ, మరియు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయడానికి అరుణ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం వారం వారం కాకుండా ప్రతిరోజు చేయాలనే ఆలోచన కూడా ఉన్నది. కానీ ఈ ప్రతిరోజు చేస్తే కూడా టైం దొరకదు పెద్దలందరికీ కూడా అని వారం వారం పెట్టిరు. ఈ అందరికీ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
వీళ్ళు ఇంతకుముందు చెప్పిండు అరుణ్ కుమార్ గారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పెద్దలు, వేదికపై ఉన్న పెద్దలందరికీ, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు మరియు శ్రేయోభిలాషులందరికీ రైల్వే తరపున మరియు రైల్వే మజ్దూర్ యూనియన్ తరపున విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే అరుణ్ కుమారు ప్రతి వారం చేస్తుంటే మేము ఇక్కడికి రోడ్డు మీదకి వెళ్తుంటే చూసాం, అరుణ్ ఎంత కష్టపడి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాడు. అది అంబేద్కర్ జయంతి వర్ధంతి జరుపుకుంటున్నాం. 1994 నుంచి అంబేద్కర్ గద్దర్ గారు ట్యాంక్ బండ్ మీద ప్రోగ్రాం పెడితే వెళ్ళేవాళ్ళం మేము భువనగిరి నుండి. కానీ ఇక్కడ ఒక అవేర్నెస్ తీసుకొచ్చి అందరినీ అన్ని డిపార్ట్మెంట్లు ఉద్యోగులను, రాజకీయ నాయకులను, ప్రజాప్రతినిధులను అందరినీ అవేర్నెస్ చేసి అందులో ఇన్వాల్వ్మెంట్ చేసి మనకు మంచి మంచి అంటే భావితరాలకు అంబేద్కర్ను స్మరించుకుంటూ అంబేద్కర్, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే మహనీయులందరినీ ఇప్పుడు చెప్పిండు. వాళ్ళందరి యొక్క ఆలోచనలు వాళ్ళ భావితరాలకు ఏ విధంగా ముందుకుండాలి, మనం పూర్వీకులు ఎంత కష్టపడ్డారు మన స్వాతంత్రం కోసం కానీ ఈ మనుధర్మాన్ని, ఈ కులపీడన పోవాలని చెప్పి అందరి రాజాధికారం రావాలి, అందరూ పరిపాలించాలి అనేటువంటి అంబేద్కర్ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ మన అరుణ్ కుమార్ గారు ప్రతి వారం చెప్తా ఉన్నారు. బాగా శ్రమ తీసుకుంటున్నారు. ఆయనకు మా యూనియన్ తరఫున, రైల్వే తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తుంది.
Resolve to Constitution India. అందరూ చేసి చదవమంటే నేను వారం రోజులు తీసుకొచ్చి అప్పచెప్పాను. దానివల్ల నాకు ఏం జరిగిందంటే, నేను పొలంలో పనిచేసి ఆ తర్వాత పనిచేసి నేను ఒక దగ్గర ఎంట్రాన్స్ రాయటానికి పోతే ఎంట్రాన్స్ లో ప్రిపరేషన్ లేకుండా నాకు ఓపెన్ కాంపిటీషన్ సీట్ వచ్చింది. సుమారు 40 ఏళ్ల కింద ఓపెన్ కాంపిటీషన్ సీట్ వచ్చింది. కులరీత్యా నేను మాదిగా.
ఈ కార్యక్రమం ఏదైతే అంబేద్కర్ జ్ఞానమాల పేరుతో దాదాపు 2019 నుంచి మన హైదరాబాద్లో ఉన్నటువంటి మహనీయునికి డైలీ మాల వేస్తూ ఉన్నారు. దాన్ని పురస్కరించుకొని మన నియోజకవర్గంలో ఉన్నటువంటి బోడుప్పల్లో కూడా మా నత్తి మైసే గారి ఆధ్వర్యంలో 300 వారాల నుంచి చేస్తూ ఉన్నారు, 312 వారాలు. అదేవిధంగా ఇక్కడ మన అరుణ్ గారు మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కీసర్లు అయితేమి, ఘట్కేసర్ల, మిగతా ప్రాంతంలో అందరూ కూడా మన మిత్రులందరూ కూడా ఈ జ్ఞానమాల కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా చేయాల్సిందే. మనం ఈనాడు అంటూ ఉంటాం, పెద్దలు చాలా విషయాలు చెప్పారు. ఇప్పుడు నరేంద్ర కుమార్ గారు, సుధీర్ గారు కూడా చెప్పిండు. ఆనాడు ఒక అంబేద్కర్ బొమ్మ పెట్టుకోవాలనుకుంటే మన దగ్గర ఒక ఎకరం భూమి 10,000 రూపాయలు ఎకరం ఉంటుంది.
10,000కు 20,000కు ఎకరం ఉన్ననాడు మరి ఆ రోజు పైసలు లేవు. అంబేద్కర్ మహనీయుని విగ్రహం పెట్టాలంటే ఎంతో కష్టపడి పెట్టేపటికనే, ఆనాడు ఏర్పాటు చేసేపటికనే ఈనాడు మనం అందరం కూడా ప్రతి వారము జ్ఞానమాల పేరుతో మన మహనీయునికి జ్ఞానమాల వేస్తూ ఉన్నాం. ఈరోజు అందరూ కూడా ఇప్పటిదాకా పెద్దలు చెప్పినట్టు మన భగవద్గీతను పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. అంతకు ముందుకు మనమంతా హిందువులైతే మన ఏది ఒక భగవద్గీతను, బైబుల్ను, ఖురాన్ను పట్టుకొని పోయేవాళ్ళం. ఈరోజు అవన్నీ మూడింటితో పాటు నాలుగోది భగవద్గీత, మా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అని చెప్పి పార్లమెంట్లో ప్రతి ఒక్క వ్యక్తి కూడా పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. మన గౌరవ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు మొన్న ఏదైతే కన్యాకుమారి నుంచి కటక్ వరకు ఏదైతే పాదయాత్ర పెట్టిండో ఆ పాదయాత్రలో చెప్పడం జరిగింది, రాజ్యాంగ హక్కుల పదాలు ఎవరు కానీ ఎవరి భాగస్వామ్యం ఎంతైతే ఉందో ఆ భాగస్వామ్యం ప్రకారమే రాజ్యాంగంలో రచించిండ్రు. కనుక ఆ రాజ్యాంగంలో ఉన్నట్టుగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా వాళ్ళకు ఫలాలు వర్తించాలని చెప్పి మా నాయకుడు ఆ రోజు చెప్పడం జరిగింది. దాన్ని తీసుకొని కులగణాలు లెక్కలు చేయాలంటే 76 సంవత్సరాలు పట్టింది. 76 సంవత్సరాలలో ఏ కులం ఎంతమంది ఉన్నారో ఎవరికి తెలియదు. ఆనాటి నుంచి కూడా ఈనాటి వరకు ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, పోతా ఉన్నాయి. కులగణాలు లెక్కలు చేయమంటే ఎక్కడ చేయలేని పరిస్థితి ఏర్పడ్డది. గౌరవ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆదేశం చేసిండ్రో ఆదేశానుసారం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు మొన్ననే 30 సంవత్సరాల నుంచి వర్గీకరణ కావాలని చెప్పి మందకృష్ణ మాదిగ గారు, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారు ఒక్కొక్క కుల వర్గం కావాలి, ప్రతి ఎన్నికలు వచ్చినప్పుడల్లా బీసీ క్యాస్ట్ తీస్తూ ఉంటాం, ఎస్సీల క్యాస్టులు లెక్క పెడతా ఉంటాం, ఎస్టీల క్యాస్టులు లెక్క పెడతా ఉంటాం. వార్డులో గెలవాలంటే ఇవన్నీ కావాలి, జిల్లా పరిషత్లో ఎంపీటీసీ గెలవాలంటే సర్వేలు కావాలి, అదేవిధంగా ఉద్యోగం రావాలంటే సర్వేలు కావాలని చెప్తా ఉన్నారు. ఇవన్నిటికీ పులి స్టాప్ పెట్టాలంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న ఏదైతే సర్వే ద్వారా ఇంటింటికి సర్వే చేసి ఏ కులం ఎంత ఉందో అని చెప్పి మొన్ననే అసెంబ్లీలో పెట్టడం జరిగింది. మనం అందరం కూడా దాని ఫలాలు పొందాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గుల సభ్యులందరూ కూడా మొన్న మన కులాల లెక్క తేల్చేయడం కూడా జరిగింది.
200 సారి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి మరి మిత్రులు వజ్రేష్ యాదవ్ గారికి, అన్న సుధీర్ రెడ్డి అన్నకి, అదేవిధంగా ప్రొఫెసర్ ముత్తయ్య గారికి, మరి వేదికలు ఇచ్చిన పెద్దలకి, మరి ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నా యొక్క జైభీములు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలామంది నాయకులు చనిపోయిన తర్వాత పాపులర్ అయ్యేటటువంటి రాజకీయ నాయకులు కానీ వ్యక్తులు కానీ యావత్ ప్రపంచంలో చాలా తక్కువ మంది. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయి ఇప్పటికీ సుమారు 70 సంవత్సరాలు గడిచిపోతుంది. ఈ ప్రపంచంలో అత్యధిక విగ్రహాలు ఎవరికైనా ఉన్నాయి అంటే అది ఒక్క బాబాసాహెబ్ అంబేద్కర్కు మాత్రమే. అదేవిధంగా ఈరోజు బాబాసాహెబ్ని కొనియాడే వాళ్ళు కానీ, ప్రశంసించే వాళ్ళు కానీ, ఫాలో అయిన వాళ్ళు కానీ ఒక్క రాజకీయ పార్టీకి చెందిన వాళ్ళు కాదు. ఏదో ఆయన వారసులు కాదు ఆయనను ప్రచారం చేసేది. కానీ సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా బాబాసాహెబ్ ఈ సమాజానికి చేసినటువంటి సేవని గుర్తించి ఈరోజు ప్రతి ఒక్క చోట కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ని గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఈ మధ్యనే మీరు పార్లమెంటు కూడా చూస్తూ ఉన్నారు. పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు మొదలుకొని, ప్రధానమంత్రి మొదలుకొని, స్పీకర్ మొదలుకొని రాజ్యాంగం పుస్తకాన్ని జోబులో పెట్టుకొని తిరిగేటటువంటి పరిస్థితి. ఎందుకంటే మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచిపోయింది. 75 సంవత్సరాలు గడిచిన తరువాత రాజ్యాంగం యొక్క విలువ ఈనాడు ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. వాస్తవానికి యావత్ ప్రపంచంలో ప్రజాస్వామ్య దేశాలు ప్రథమంగా అమెరికా మరియు ఇండియా. అయితే ప్రజాస్వామ్యంగా ఎదిగి అమెరికా 200 సంవత్సరాలు పూర్తి చేసుకుంది కాబట్టి వాళ్ళు అభివృద్ధి పథంలో కొంచెం ముందున్నారు. కానీ మనం ఇప్పటికి కేవలం 75 సంవత్సరాలు మాత్రమే పూర్తి చేసుకోగలిగినాం. ఇంకా ప్రజల్లో జ్ఞానోదయం అనేది, జ్ఞానం అనేది ఇంకా రాలే. ఎందుకంటే చాలా మటుకు నిరక్షరాస్యులు మన సమాజంలో ఉండే. కానీ ఇప్పుడు చాలామంది చదువుకుంటా ఉన్నారు, సామాజిక జ్ఞానాన్ని సంపాదించుకుంటా ఉన్నారు. మీడియా ద్వారా కానీ, పుస్తకాల ద్వారా కానీ, మరి ఇటువంటి సభల ద్వారా కానీ చాలా మందిలో ఒక పరిపక్వత అనేది రావడం జరుగుతూ ఉంది. మరి ఎంత పరిపక్వత ఈ సమాజంలో వస్తే అంత బాబాసాహెబ్ గారిని ఆదరించేటటువంటి పరిస్థితి వస్తుంది. ఎంత బాబాసాహెబ్ని మనం ఆదరించితే అంత జ్ఞానము మన మదిలోకి పోతుందని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటాను.
ఉంచేదానికి కుల మత వర్గ భేదం లేకుండా సామాజికంగా బంధుత్వాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా ఉండాలనే ఆలోచన మేరకు అరుణ్ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారికి నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. కానీ ఇంత చేసినప్పటికీ మార్పులో ఇంకా మార్పు రావాల్సిన అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. ఈనాడు కులాల పట్ల లేదంటేనే పుట్టగానే నీ కులం మీద రాసేటువంటి పరిస్థితి వచ్చింది. కానీ అది రాజ్యాంగంగా పోయినాడు తప్పకుండా కుల భేదం లేకుంటుంటుంది. ఆ విధంగా ఉండేదానికి మనం అంతా కూడా ప్రయత్నం చేయాలి. ఈనాడు ఎన్నో సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి ఎస్సీ కులగణన కోసం పోరాడుతున్నటువంటి మందకృష్ణ మాదిగ ఆ విధంగా అనేక సందర్భాల్లో మరి ఉన్నటువంటి జాతులనే కొట్లాటలు వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక దిక్కు మాలవర్గం, ఒక దిక్కు మాదిగ వర్గం అయినప్పటికీ కూడా రాజ్యాంగం రచించిన స్ఫూర్తితోని మరి కేంద్ర ప్రభుత్వం కూడా పట్టించకపోకపోయినా సుప్రీంకోర్టు యొక్క ఆదేశం మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఈ మధ్యనే శాసనసభలో నిర్ణయం తీసుకున్నది 15% రిజర్వేషన్ ఇచ్చే విధంగా. కానీ నేను ఈ వేదిక ద్వారా వాళ్ళ జనాభా జనగణన మన జనాభాలో 17% 45% వచ్చింది. కాబట్టి మరి మాదిగలకు ఇంకో శాతం, మాలగలకు కూడా ఇంకో శాతం ఇచ్చినట్టయితే వాళ్ళకు సంపూర్ణంగా మనం వాళ్ళ రిజర్వేషన్ ఇచ్చినటువంటి వాళ్ళమైతాం. అందుకోసం మాదిగ జాతికి 10%, మాలలకు 1%, మరి బయట వారికి 1%, విధంగా 17% ఇచ్చినట్టయితే సంపూర్ణంగా వాళ్ళ జనాభానికి రక్షణ ఇచ్చినటువంటి వాళ్ళమైతాం. కాబట్టి ఆ విధంగా చేయవలసిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వేదిక ద్వారా కోరుతా ఉన్నాను. అంతేకాకుండా గ్రామాల్లో ఉండేటువంటి అర్బనైజ్లో కొంత మార్పు వచ్చినా గ్రామాలలో ఇప్పటికి కూడా కొంత మార్పు రాలేదు. ఇలాంటి అరుణ వాళ్ళు ఒక టీమ్గా ఏర్పడి గ్రామాలలో చైతన్యం చేయాలి. 10 గంటలకి వేరే దగ్గరికి పోకుండా చదివేటానికి ప్రయత్నం చేసేటట్టు, అవసరమైతే ఆనాడు చదువు లేనప్పుడు కొందరు పెద్దలు నైట్ క్లాసులు పెట్టి గ్రామాలలో చదివించారు. ఆ విధంగా మరి యువకులను చైతన్యవంతం చేయాలి.
డ్రగ్స్కి అలవాటు అవుతా ఉన్నారు. ఆ డ్రగ్స్ నుంచి, మహమ్మారి నుంచి తీసేయడానికి మీరంతా కూడా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, ఇలాంటి వేదికలు, చర్చలు అవసరం ఉన్నాయి. ఇలాంటి ప్రొఫెసర్లను తీసుకొచ్చి, ఎందుకంటే కాలాతీతం అవుతుంది. మరి ఎప్పుడో 10 గంటల కార్యక్రమం పెట్టి మాట్లాడుతూ ఉంటే కొందరు పోతారు. కానీ ఒక క్లాస్ లేక మరి ఏర్పాటు చేసినట్లయితే తప్పకుండా మరి ఒక మండలానికి ఒకసారి ఊరికో 5 మందిని ఏర్పాటు చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉంచేటట్టు చేసి మరి క్లాసులు ఏర్పాటు చేసినట్లయితే ఇంకా కూడా చైతన్యవంతం వస్తుంది. ఆ విధంగా చేయాలని, దానికి సంపూర్ణంగా మేము ఏ జాతిలున్నా ఏ అవసరాలున్నా మరి పేద వర్గాల కోసం న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తాం. అందుకోసమే సమాజంలో ఉండేటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో మరి ప్రైవేటు పాఠశాలలకి పోతా ఉన్నారు జనము. అందుకోసమే మా గ్రామంలో ప్రభుత్వ పాఠశాలను మరి ఈనాడు కాన్వెంట్ స్కూళ్ళ కంటే మంచిగా తయారు చేసి టీచింగ్ లెసన్స్ ఏర్పాటు చేసి ప్రైవేటుగా కూడా మరి 10th 9thకి వచ్చినటువంటి వాళ్లకు మరి ఈనాడు ప్రభుత్వం అయితే వాళ్ళకు ఈవినింగ్ మరి ఫెసిలిటీస్ ఇచ్చి టిఫిన్ ఏర్పాటు చేసింది. కానీ మేము 7-8 సంవత్సరాల నుంచి ప్రైవేటు స్కూళ్లకు ధీటుగా ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళకి ఇంత టిఫిన్ ఇచ్చేటువంటి ఏర్పాటు కూడా చేస్తూ ఉన్నాం. ఈ విధంగా పేద విద్యార్థులను చదివించేదానికి బాధ్యత గల వ్యక్తులుగా మన ప్రయత్నం మనం చేస్తాం. విద్య వచ్చినాడు కులం ఉండదు, మతం ఉండదు. ఎవరైనా ఈనాడు ఒక చెప్తా, మాకు దగ్గరి బంధువు సంతోష్ రెడ్డి అని జడ్జి, వారి కుమారుడు.